చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు కందికాయలు తిన్నట్టు గుర్తు నాకంతే. ఆ తర్వాత అయితే ఇప్పటికి కుదిరింది.
వస్తుంది.
సో చూస్తున్నారు కదా, నేనైతే కందికాయలు తెంపడానికి వచ్చాను. మా ఫ్రెండ్ వాళ్ళ తోట ఇది. దారి కొనకు వాళ్ళైతే ఇదిగో గోరు చిక్కుడుకాయలు ఇంకా బెండకాయలు అవి వేసున్నారనమాట. ఆ పక్కనే కంది తోట ఉంది, అక్కడ కందికాయలు దింపుదామని వచ్చినాం. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు అయితే తిన్నట్లు గుర్తు, నాకైతే తర్వాత గుర్తే లేదు, అసలు తిన్నే లేదు నేను. ఇక పుట్టింది చెన్నైలోనే కాబట్టి అక్కడ అయితే అవకాశం ఉండదు. సమ్మర్ హాలిడేస్లో వచ్చినప్పుడు అట్లా ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నట్లు గుర్తు అనమాట. సో ఫైనల్గా ఇదైతే సెకండ్ టైము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే కంది తోట. అదే తూర్దాలు ఉంటుంది కదా, కందిపప్పు మనం పప్పు వండుకుంటాం సాంబార్, సో అదేనమాట. సో అండి కాయలు అయితే ఇలా ఉంటాయి, ఇందులో నుంచే కందిపప్పు వస్తుంది. అవి డ్రై అయిన తర్వాత ఆ సీడ్సే కందిపప్పు అనమాట. ఇలా పచ్చిగా ఉన్నప్పుడు వండుకునేది కందికాయలు అంటారు. సో వీటిని విత్తనాల్ని సపరేట్ చేసి కర్రీస్ కూడా చేస్తూ ఉంటారనమాట. సో ఈ తోట మొత్తం మీకు కనిపిస్తుంది, ఎల్లో ఫ్లవర్స్ అంతా ఉంది కదా, అదంతా కూడా కంది చెట్లే. ఫైనల్గా ఇక్కడ కందికాయలు కోద్దాం, చాలా రోజు నుంచి వెయిటింగ్ యాక్చువల్లీ, కాయలు వస్తే కోయాలి అనేసి. సో ఫైనల్గా కాయలు వచ్చాయని చెప్పేసరికి వెళ్ళామన్నమాట. ఇప్పుడు నేను కట్ చేస్తున్నవన్నీ కూడా కాయలే.
ఇంక ఇప్పుడు నాకు ఒకసారి.
యాక్చువల్లీ మంచిగా టైం అప్పటికే నైన్ దాటింది, ఎండ స్టార్ట్ అయిపోయింది ఫుల్గా. ఇదిగోండి కాయలు ఇలా ఉంటాయి చెట్టుకి.
చాలా ఇంకా.
సో ఒకటే చెట్టుకి ఇలా గుత్తులు గుత్తులు వస్తాయి. ఇదిగో మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్న విధంగా గుత్తులు గుత్తులు వచ్చేస్తాయి అన్నమాట. సో ఫైనల్గా కందికాయలు అయితే చాలా వరకు ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాము. ఇక సరిపోతాయిలే, ఇంకా మేము ఇద్దరమే, పిల్లలు తినరు, సో మేమిద్దరమే కదా అన్నట్లు తీసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇన్ని అయితే అయినాయి, కవర్లో తీసుకు కనిపిస్తున్నాయి కదా. అండ్ అక్కడ నుంచి అదే తోటలో మా ఫ్రెండ్ వాళ్ళు అక్కడక్కడ బంతి మొక్కలు కూడా వేశారనమాట. సో పూజకి పనికొస్తాయి బంతి పూలు అనేవి, కట్ చేద్దామని చెప్పి వెళ్ళాము. ఇదిగోని ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేస్తున్నా కదా, ఎందుకంటే మా వారి డ్యూటీకి టైం అయిపోయింది ఆ రోజు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకుంటున్నా. నాకు ఈ కలర్ కంటే ఎల్లో కలర్ బంతి పువ్వు మొక్కలు ఉన్నాయి పక్కనే, అవి అయితే ఎంత మంచి కలర్ఫుల్ అనిపించిందో, చాలా బాగుండే. సో ఇవి కాసిన అవి కాసిన అంటే కొంచెం కొంచెం ఒక టూ త్రీ డేస్ పూజకి వచ్చేటట్లు కట్ చేసుకున్నా. ఇవి చూసారా గుత్తులు గుత్తులు ఉన్నాయి గోరు చిక్కుడుకాయలు, మేమైతే మొటిక్కాయలు అంటాం. సో మీకు అర్థం అవ్వాలని చెప్తున్నా.
ఆ పక్కనే మీకు పచ్చగా కనిపించేది పొగాకండి, టొబాకో. ఆల్రెడీ నేను చెప్పాను కదా, వాటి సీడ్స్ సపరేట్ చేసి నారు పోసి మొక్కలు పెంచి వాటిని మళ్ళీ సపరేట్గా మొక్కలుగా వేసి పెంచుతారనమాట. సో ఇదిగో నేను ఇందాక చెప్పాను కదా, ఎల్లో కలర్ చాలా బాగా ఉన్నాయి బంతి మొక్కలు అని చెప్పేసి, అవే ఇవి. సో అక్కడ కట్ చేస్తున్నా చూడండి, బాగున్నాయి పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనమాట. అవి కూడా నేను ఒక టూ డేస్కి వచ్చేటట్లు అట్లా కట్ చేశాను. త్వరగా వాడేం పోవు, జస్ట్ కవర్లో కట్ చేసి ఉంచితే అలానే ఉంటాయి అన్నమాట. ఇదిగో నేను ఇందాక చెప్పాను కదా, పొగ పొగాకుని సీడ్స్తో ఇట్లా మొక్కలుగా వేస్తారని, ఇదన్నమాట. ఇవి చిన్నగా ఉన్నప్పుడు ఈ సైజు ఉంటాయి, వాటిని తీసి మొక్కలుగా సపరేట్ సపరేట్గా వేస్తారు. మీకు కనిపిస్తుంది కదా, ఇదన్నమాట, ఇట్లా వేస్తారు. సో మా వైపు ఎక్కువ పెరిగే పంటల్లో ఇది ఒకటి అనమాట, పొగాకు, టొబాకో. మీకు ఐడియా ఉంటే చూడండి. సో మా ప్రకాశంలో పండే పంటలలో ఇది ఒకటి. సో నాకు అంత నాలెడ్జ్ లేదు, కానీ అక్కడ డ్రై అయింది కదా ఆకు, వాటిని కూడా K G thirty rupees around thirty rupees అట్లా ఉంది అమ్ముతూ, డ్రై అయింది కూడా అమ్ము తీసుకుంటారనమాట. సో మనకి మీరు గమనించినట్లయితే బీడీలో పౌడర్ అట్లా వస్తుంది కదా, ఇలానే అనమాట. ఇదిగోండి ఫ్లవర్స్ ఇలా ఉంటాయి, ఆ ఫ్లవర్స్ కింద సీడ్స్ వస్తాయి కదా, వాటినే మళ్ళీ నారు వేసి ఇలా మొక్కలు చేస్తారనమాట. ఇది చాలా ఘాటుగా ఉంటుంది ఈ ఆకు, అంటే సెట్ అవ్వని వాళ్ళకి హెడేక్ వస్తుంది అనమాట అక్కడ. ఫైనల్గా అవన్నీ కోసేసుకొని ఇంటికైతే రిటర్న్ అవుతున్నాం. దారిలో అయితే చింతకాయల ఆటో వచ్చింది. ఇక ఇప్పుడు సీజన్ అనమాట మా సైడు, అన్ని చోట్ల సీజన్ చింతకాయలకి ఇప్పుడు. సో నేనైతే ఇంకా ఆపి ఒక టూ కేజెస్ చింతకాయలు అయితే తీసుకున్నా. మాకు టూ కేజెస్ మస్తు వన్ ఇయర్ వరకు వస్తాయి అనమాట. అవి తీసేసుకుని వాటి తొడిమలు ఒలిచేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఎండబోద్దామని చెప్పి తీసుకున్నా. చాలా బాగున్నాయి నేను తీసుకున్న టైంలో. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొకరికి తీసుకున్నప్పుడు అవి డ్రై అయినట్లు అయిపోయినాయి, నచ్చలేదు, ఇవి బాగున్నాయి అనమాట. సో ఇలా క్లీన్ చేసి ఎండబోసాను. ఫైనల్గా ఇంటికి వచ్చేసి ఇంకా నేను తెచ్చాను కదా కందికాయలు, వాటిని అయితే శుభ్రంగా కడుగుతున్నాను అనమాట. ఇదిగోండి ఇన్ని కాయలు అయితే అయినాయి. వాటిని శుభ్రంగా వాష్ చేసి కుక్కర్లో వేస్తున్నాను. ఇంకా కల్లుప్పు వేసుకుంటున్నాను, సాల్ట్ కంటే కల్లుప్పే బెస్ట్. ఇంకా కాయలు కొంచెం మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని జస్ట్ త్రీ టూ అంటే టూ టూ are three అంతే విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి ఇక స్టీమర్ పోయిన తర్వాత తీసేసి తినేయటమే. సో పూర్తిగా స్టీమర్ అంతా పోయినాక తీస్తే ఇదిగోండి ఈ కలర్కి అయితే మారుతాయి.
జస్ట్ గుగ్గులు తిన్నట్లే ఉంటాయి, పెద్ద తేడా ఏమి ఉండదన్నమాట. మనము అంటే గుగ్గుళ్ళు అంటే ఇవి తింటుంటాం కదా, పచ్చెనగ బళ్ళు అవి ఉడకబెట్టుకుని అలా ఉంటాయి అన్నమాట. సూపర్ టేస్ట్ ఉండే, చిన్నప్పుడు ఎప్పుడో తిన్న డేస్ గుర్తొచ్చినాయి అనమాట. ఇది మా కందికాయల వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరు కనుక విలేజ్కి ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా ఇలాంటివి ఖచ్చితంగా ట్రై చేయండి. For more videos please do subscribe my channel. Thank you. Follow my channel. Have a great day.